ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి. అత్తిలి మండలం కొమర గ్రామంలో వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పన్నెండవ వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో భాగంగా ఉదయం నుంచి కూడా అనేక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఇప్పుడు మూలమంత్రములతో మూలమంత్రములతో హోమ కార్యక్రమం ప్రారంభమవుతోంది. దానికి ముందుగా వైశ్వానర పూజ అని చెప్పి అగ్నిహోత్రుడికి పూజా కార్యక్రమం చేసి మరి ఎటువంటివి కూడా వినియోగించకుండా ప్రకృతి ధర్మంలో పూర్వం ఏ విధంగా అయితే ఆ యొక్క అగ్ని పుట్టింపజేసేవారో ఆ విధంగానే శమీగర్భం అని చెప్పి ఆ యొక్క సమిధ ద్వారా అగ్నిహోత్రాన్ని ప్రజ్వలన చేస్తూ ఉన్నారు. అటువంటి అగ్నిహోత్రాన్ని హోమకుండంలో ప్రవేశపెట్టి మూడు రోజులు కూడా ఆ అగ్నిహోత్రుడికి స్వాహాకారములతో చక్కగా అనేక హోమ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా లోక కళ్యాణార్థం, లోక కళ్యాణం కోసం సమస్త భక్తులందరూ కూడా ఆయురారోగ్య మహదేశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని, సర్వ ప్రపంచము కూడా సుఖ శాంతులతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా కొనసాగిస్తూ ఉన్నారు. అగ్ని ప్రజ్వలన జరుగుతోంది ఇప్పుడు.
అగ్నిరుద్రేణవాహసా అగ్మానామగ్మానామేదం వైశ్వానరోచాప్రజాపరావతः అగ్నిరుద్రేణవాహసా ఆవాహం వైశ్వానమే
ఓం వైశ్వానరాయ విద్మహే నారాయణాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్.
నారీనాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. జాతవేదోమసోపరాజేయో నిదహాతి దేవః
జాతవేదోభిమామసోపయాతి యతో నిదహాతి ఏకః తమర్బర్హిలో దుర్గాని యస్యానావేద సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం వరభాజ్వలంతీం మయి రోహిణీం కర్మఫలేషు తిష్టాం దుర్గాం దేవీగో శరణమహం ప్రపద్యే.
సిద్ధరసే నమః.
అగ్నిం
ఓం బహుళానుగత్రే
భూశ్చ పృథ్వీ చ భువాన్ భవాజోకాంగమయాయ సంయోః యస్వామినో వృద్ధః జాతవేదస్సింధుర్మనావాదురితాతిగచ్ఛతి.
అగ్నే
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
గోభిర్జష్టమజిసోజిషిక్షంతే
విష్ణోర్వసంచ దేవా.
నాగస్య.